సార్, ఇప్పుడు ప్రె- ప్రజెంట్ ఇంకా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక నాలుగు నెలలు మాత్రం అవుతుంది.
హ్మ్.
ఈ కూటమి ప్రభుత్వం ఈ నాలుగు నెలల్లోనే ఆ, పాలనలో విఫలమైందంటారా? అంటే పవన్ కళ్యాణ్ ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే కదా. ఇప్పుడు ఆ, హోంమంత్రి ఇంకా నేను అయితే వేరే విధంగా ఉండిద్ది అని చెప్పేసి ఆ, అనిత గారి మీద వ్యాఖ్యలు కూడా చేశాడు.
ఒప్పుకున్నట్టేం కాదు. కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందని చెప్పుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే ఆహ్, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే ఆహ్, పెన్షన్ పెంపుదలన్నారు. పెన్షన్ పెంపుదల చేసేసారు. గ్యాస్ సిలిండర్ అన్నారు. గ్యాస్ సిలిండర్‌లు కూడా ఇచ్చేసారు. ఆ! కాకపోతే మిగతా రెండు ఉన్నాయి చేస్తారు. అవి కూడా తర్వాత చేస్తారు. ఆ! ఆహ్, అంటే అత్యాచార ఘటనలు ఎక్కువ జరుగుతున్నాయి. ఒక మన స్టేట్‌లోనే కాదు, ఇండియా వైడ్ జరుగుతున్నాయి. ఎందుకంటే అది మన దురదృష్టకరం. ఇది మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఆహ్, గంజాయికి, మత్తుకి, మత్తు మత్తు పదార్థాలకి, ఈ మ మందుకి అలవాటు పడిన గాలినాయులు ఉంటారు. అలాంటోళ్ళు ఏంటంటే ఇలాంటి ఘటనలు జరుగు వాళ్ళ వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతుంటాయి. కాకపోతే ఏంటంటే ఆ!
ఆ, సరే, ఒక మా ఒక మాట ఒక మాట ఒక మాట ఏమనుకోవద్దు.
అలాంటి ఆ! చెప్పండి. ఆ! ఆ!
మరి ఇప్పుడు మీరు అన్నారు కదా, మరి గతంలో ఇంకేముంది, డ్రగ్స్ అందరూ మార్చారు వైసీపీ వాళ్ళు, ఏం లేదు, రాష్ట్రం నాశనం చేశారు, రావణ చేశారు అన్నాడు.
ఆ!
మరి ఇవాళ ఈ నాలుగు నెలలు అవుతుంది, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు.
ఆ!
మరి వీళ్ళు ఎందుకు కట్టడి చేయలేకపోయారు? వీళ్ళు కట్టడి చేయొచ్చు కదా.
చేస్తున్నారుగా. కట్టడి ఇప్పుడు కట్టడి ఇప్పుడు ఇప్పుడు కట్టడి దిశగా చేస్తున్నారు కాబట్టే ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం అవుతున్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ మొన్న ఆ సమావేశంలో మన సమావేశంలో కూడా పిఠాపురం సమావేశంలో కూడా చెప్పింది ఏం చెప్పారు?
కట్టడి చేస్తే మరి ఇట్లా ఎందుకు జరుగుతున్నాయి
ఆ రోజు ఆహ్, బాలికల మీద అత్యాచారం జరిగిన ఎక్కడ జరిగినా పోలీసులు వెంటనే రియాక్ట్ కావట్లేదు. పోలీసులు మెతక వైఖరితో ఉన్నారు. అలాంటి వైఖరి మానుకొని వా అలాంటి అత్యాచార ఘటన జరిగినప్పుడు సీరియస్‌గా యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పున్నారు. అంతేగా ఆ రోజు కూడా అది చెప్పున్నారు. అంతే ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ మీటింగ్ తర్వాత కూడా ఇప్పుడు ఆహ్, పోలీసులు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ మీద వాళ్ళ మీద సీరియస్‌గా యాక్షన్ తీసుకుంటున్నారు. పైపెచ్చు వైసీపీ వాళ్ళు ఉన్నారు. మీ వాళ్ళు వైసీపీ వాళ్ళు. వాళ్ళు సో సోషల్ మీడియా ద్వారా అన్ని కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీడియోలు వదులుతా ఉన్నారు. ఆ! ఆ వాటి మీద కూడా యాక్షన్ తీసుకుంటున్నారు పోలీసులు ప్ర ప్రెజెంట్.
సార్? ఒక మాట, ఈడ. కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారని మీరు అన్నారు.
అవును.
ఆ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో పాలన విఫలమైందని మేము వేలెత్తి చూపామని చెప్పేసి అంటున్నారు.
ఆ!
సో ఆ- ఆ ఏదైనా సరే ఆడపిల్లల మీద తప్పుగా పెడితే అది పార్టీ ఎవరైనా కావచ్చు, ఓకే, వాళ్ళని అరెస్ట్ చేయాలి, తప్పులేదు.
ఆ!
కానీ మరి ఇక్కడ ఒక కిరాక్ ఆర్పి, ఒక స్వాతి రెడ్డి అలియా స్వాతి చౌదరి, ఒక ఇతను సీమరాజా, వీళ్ళందరూ మరి అటు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ అదే, ఆ, జగన్ సతీమణి మీద, ఆర్కే రోజా గారి మీద చాలా దారుణంగా వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు మరి కూటమి ప్రభుత్వం?
ఆ!
ఎందుకు పవన్ కళ్యాణ్ ప్రశ్నించట్లేదు?
చేస్తారు. ప్రశ్నించకుండా ఎందుకుంటారు? తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సమానమే. ప్రభుత్వం దృష్టిలో తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కూడా ఆహ్, శిక్షిస్తారు. శిక్ష లేకుండా ఎట్టుంటది? తప్పు చేసినప్పుడు ఏ పార్టీ వాళ్ళని కాదు. tdp కావచ్చు, janasena కావచ్చు, బీజేపీ కావచ్చు, కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎవరైనా కావచ్చు. ఎవరు తప్పు చేసినా కూడా శిక్షిస్తారు. శిక్షించకుండా ఎందుకుంటారు?
మీకు కళ్ళ అంటే కళ్ళకు కనపడుతుంది కదా. ఇప్పుడు సపోజ్ ఒక ఏబిఎన్ ఉంది, డైరెక్ట్గా తమ్మునిల్లు డైరెక్ట్గా తొంభై పర్సెంట్ ఆకుల బోర్డు లేను ఇలాంటి పోస్టింగ్స్ పెడుతున్నారు ఇట్లా సంథింగ్ అని చెప్పేసి మీరు ఇవాళ చూడండి. ఆ, డైరెక్ట్గా ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు ఉన్నప్పుడు మరి అంత ఇదిగా కుల మతాల మధ్య ఇప్పుడు రెచ్చగొట్టే విధంగా ఉన్న తమ్మునిల్లు ఉన్నప్పుడు అలాంటివి ఉన్నప్పుడు ఎందుకు ఖండించలేదు పవన్ కళ్యాణ్? అలాంటి ఛానల్స్ మీద ఎందుకే యాక్షన్ తీసుకోవట్లేదు? ఫేక్ న్యూస్ ప్రచారం చేసినప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ స్పందించలేదు?
ఇప్పుడు కుల మతాలకి రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేపిస్తుంది వైసీపీ పార్టీ వాళ్ళు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎవరు కూడా కులాలు మతాలు అనేది ఎక్కడ స్విచ్ పట్ట ఏడా స్విచ్ రేపట్ల. ఇప్పుడు మొన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, సనాతన ధర్మం గురించి మాట్లాడారు, హిందూ ధర్మం గురించి మాట్లాడారు. కానీ అవతల ఏ క్రిస్టియన్ మతానికి కానీ లేదంటే ఏ ముస్లిం మతానికి సంబంధించి కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేయలే. అందరినీ అందరినీ కలుపుకొని పోదాం, అంద ఏ మతానికి ఏ కులానికి ఏ దేనికి ఒక ఆపద ఏర్పడినా కూడా నేను అండంగా అండగా ఉంటాను. ఇప్పుడు మన మతాన్ని మనం గౌరవిస్తాం, మన మతాన్ని మనం మన సంప్రదాయాన్ని వాటిని మనం గౌరవిస్తున్నాము. వాళ్ళు అలా అని చెప్పి అని చెప్పని క్రిస్టియన్ మతాన్ని ముస్లిం మతాన్ని మనం వ్యతిరేకిస్తాం, వ్యతిరేకమేం కాదు, వాళ్ళని కూడా కలుపుకుపోతాం చేస్తాం. కాకపోతే ఏ మతానికి దేనికి కూడా అన్యాయం జరగక అన్నింటిని కలుపుపోతామని చెప్పారు. కానీ ఎక్కడ ఇట్లా చెప్పలేదు, అన్ని బాగానే చెప్పున్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా.